గోరంట్లలో విజయనగర రాజు రామరాయల శాసనం గుర్తింపు. గోరంట్ల, నవంబరు 10, ఆంధ్రజ్యోతి. గోరంట్లలోని మాధవరాయ ఆలయంలో విజయనగర రాజ్యానికి చెందిన రామరాయలు క్రీ. శ. 1559లో వేయించిన ఒక ముఖ్యమైన శాసనాన్ని చరిత్రకారుడు మైనాస్వామి సోమవారం వెల్లడించారు. ఈ శాసనం ఆలయం ముఖమండపం దక్షిణద్వారం పక్కన దాదాపు 9 అడుగుల పొడవు, 3.5 అడుగుల వెడల్పు గల పెద్ద తెలుగు దాన శాసనంగా ఉంది. ఈ శాసనం ప్రకారం మాధవరాయ ఆలయంలో నిత్యపూజలు, కైంకర్యాలు నిరాటంకంగా జరగడం కోసం రామరాయలు శక సంవత్సరం 1481 అంటే ఆంగ్ల సంవత్సరం 1559 జూన్లో గోరంట్ల పరిసరాల్లోని భూములను దానం చేసినట్లు స్పష్టంగా తెలుస్తోంది. శాసనం పైభాగంలో ఆంజనేయస్వామి శిల్పం నమస్కార ముద్రలో ఉత్తరంగా చెక్కబడి ఉంది. అలాగే శాసనంలో విజయనగర సామ్రాజ్య రాజధానిని నేటి హంపి విద్యానగరంగా పేర్కొనగా, ఈ ప్రాంతాన్ని మాత్రం గోరంట్ల అనే పేరుతోనే స్పష్టంగా రాశారని చరిత్రకారుడు మైనాస్వామి వివరించారు.